ఫోన్ ట్యాపింగ్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో మరో అధికారి పేరు తెరపైకొచ్చింది. దీంతో ఆయనను అరెస్ట్ చేసి విచారిస్తారా, ఇంకా ఎంతమందికి ఇందులో ప్రమేయం ఉంది అన్న కోణంలోనూ విచారణ కొనసాగుతోంది.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ రాజకీయ ప్రకంపనలు కొనసాగుతున్నాయి. ఈ కేసు విచారణలో భాగంగా కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ప్రభాకర్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, అడిషనల్ ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావు, ఎస్ఐబిలో మాజీ డీఎస్పీ ప్రణీత్ రావులను నిందితులుగా చేర్చి విచారణ జరుపుతున్నారు దర్యాప్తు సిబ్బంది. ఇప్పుడు రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో మరో అధికారి వేణుగోపాలరావు పేరును ప్రస్తావించారు పోలీసులు. దీంతో ఆయన్ను సైతం అరెస్ట్ చేస్తారా, లేదంటే నోటీసులుచ్చి కేవలం ప్రశ్నిస్తారా అనే ఉత్కంఠ నెలకొంది. అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. ఈ కేసులో అందరికంటే ముందుగా అరెస్టైన ఎస్ఐబి మాజీ డీఎస్పీ praneethrao మొదట విచారణకు సహకరించకపోయినప్పటికీ తర్వాత మెల్లిగా వివరాలు వెల్లడించారని పోలీసులు తెలిపారు. హార్డ్ డిస్క్లను డిసెంబర్ 4న మూసీలో పడేసినట్లు praneethrao చెప్పారని పోలీసులు వెల్లడించారు. నాగోల్ వద్ద మూసీలో హార్డ్ డిస్క్ ముక్కలను పడేసినట్లు praneethrao వెల్లడించగా అతన్ని తీసుకువెళ్లి మరీ వాటి శకలాలు వెలికితీశారు పోలీసులు. praneethrao ఇచ్చిన సమాచారంతో ఎస్ఐబి కార్యాలయంలోనూ పలు ఆధారాలు సేకరించినట్లు సమాచారం. ఎస్ఐబి కార్యాలయంలో 12 కంప్యూటర్లు, 7 సిపియులు, ల్యాప్టాప్, మానిటర్, పవర్ కేబుళ్లను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఎలక్ట్రీషియన్ గదిలోనూ ముక్కలైన హార్డ్ డిస్క్ పొడిని పోలీసులు సేకరించారు. ఎస్ఐబి కార్యాలయం ఆవరణలో పాక్షికంగా కాలిన డాక్యుమెంట్లు, స్పైరల్ బైండింగ్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఎస్ఐబి కార్యాలయం సీసీ ఫుటేజ్ లాగ్బుక్ ప్రతులు కూడా సేకరించినట్లు సమాచారం. మరోవైపు ఎస్ఐబి కానిస్టేబుల్ కొత్త నరేష్ గౌడ్ వాంగ్మూలాన్ని నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. బీఆర్ఎస్ ఇతర అభ్యర్థుల డబ్బుల పంపిణీపై తాము నిఘా పెట్టినట్లు ఎస్ఐబి కానిస్టేబుల్ వాంగ్మూలం ఇచ్చినట్లు తెలుస్తోంది. భుజంగరావు, తిరుపతన్న స్వయంగా నేరాన్ని అంగీకరించినట్లు రిమాండ్ నివేదికలో వెల్లడించారు. ప్రైవేట్ వ్యక్తులపై అక్రమ నిఘా పెట్టడంలో భుజంగరావు, తిరుపతన్న కుట్ర ఉన్నట్లు రిమాండ్ నివేదికలో పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో అరెస్టైన అదనపు ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావులకు నాంపల్లి క్రిమినల్ కోర్టు రిమాండ్ విధించింది. దీంతో వాళ్ళిద్దరిని చంచల్గూడ జైలుకు తరలించారు.